మరోసారి 5 రోజుల విదేశీ పర్యటనకి నారా లోకేష్ గారు వెళ్ళారు. డిసెంబర్ 6 నుంచి 10వ తేదీ వరకు 5 రోజుల పాటు అమెరికా, కెనడా, అమెరికాలో డల్లాస్, శాన్ ఫ్రాన్సిస్కో, తర్వాత టొరంటో. అమెరికాలో తెలుగు కమ్యూనిటీతో సమావేశం కాబోతున్నారు. అండ్ టొరంటోలో తెలుగు, పంజాబీ కమ్యూనిటీతో సమావేశం కాబోతున్నారు. పెట్టుబడుల అన్వేషణ అని చెప్పి ఎవరినో పారిశ్రామికవేత్తలను కలుస్తారని చెప్పి యాక్చువల్గా షెడ్యూల్. డల్లాస్లో వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు దీన్ని ఒక ఘనమైన కార్యక్రమంగా నిర్వహించడం కోసం దాదాపు 10,000 మందిని రప్పించాలి అనే టార్గెట్గా కార్యక్రమాన్ని ప్లాన్ చేశారు. ఇంట్రెస్టింగ్గా ఆ పర్యటనకు వీలైనంత ఎక్కువ మంది జనాన్ని ఆకర్షించడం కోసం వీళ్ళు ఎంచుకున్న వే మాత్రం భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది. వాళ్ళే చేసి వీడియోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటే అవి నెట్టింట వైరల్ అవుతూ ఉన్నాయి. బేసిక్గా అందరికీ తెలిసిందే అమెరికాలో ఇన్సూరెన్స్ చాలా కాస్ట్లీ. అయితే ఇప్పుడు నారా లోకేష్ సభకు కనుక వస్తే మంచిగా తిండి పెడతామంటున్నారు. 1 ఇయర్ విద్యార్థులకు ఇన్సూరెన్స్ ఫ్రీ అంటూ ఉన్నారు. వాళ్ళే వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నారు. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఫ్రీ అంట, తిండి పెడతారట. చూస్తారా వీడియో మీరు? అండ్ ఏమంటారు, రండి మీకు మంచి నెట్వర్క్ ఎస్టాబ్లిష్మెంట్ జరుగుతుంది, చాలామందితో పరిచయాలు ఏర్పడతాయని చెప్పి పిలుస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాకుండా అమెరికాలో కూడా జన సమీకరణ కోసం ఏదో ఒక ఆఫర్ ఇస్తూ ఉండడం ఇంట్రెస్టింగ్ అనిపించింది. సీరియస్లీ వాళ్ళే పోస్ట్ చేస్తున్నారు.
మన ఆంధ్రప్రదేశ్ IT minister నారా లోకేష్ గారు డాలస్కి వస్తున్నారు. సో ఇది ఒక ఫ్రీ ఈవెంట్, అందరూ వెళ్ళొచ్చు. ఎన్ఆర్ఐ స్టూడెంట్స్ ఒకవేళ అక్కడికి వెళ్ళి రిజిస్టర్ అయితే వాళ్ళకి 1 ఇయర్ ఫ్రీ ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. So that will be the best part, ఎందుకంటే ఇక్కడ ఇన్సూరెన్స్ చాలా ఎక్స్పెన్సివ్ కదా. అది కాకుండా ఇది ఒక ఫ్రీ ఈవెంట్, నెట్వర్కింగ్కి బాగా పనికొస్తుంది. స్టూడెంట్స్ కానీ ఎవరైనా జాబ్ సర్చ్లో ఉండే వాళ్ళు అక్కడికి వెళ్తే they meet so many people and food serve చేస్తారు.
అది నారా లోకేష్ గారు డల్లాస్ సభ మీటింగ్కి రండి, ఫ్రీగా తిండి పెడతారు, విద్యార్థులకి 1 ఇయర్ ఇన్సూరెన్స్ అనేది ఫ్రీ. ఎందుకంటే అది మీకు తెలిసింది ఎక్స్పెన్సివ్ ఇది అక్కడ అమెరికాలో ఇది, కానీ ఇక్కడ ఫ్రీ, మంచి నెట్వర్క్ ఉంటుంది, జాబ్ సర్చ్కైనా మీకు బాగా పనికి వస్తుంది. పర్లే, వాళ్ళ సభకు జనాన్ని, లోకేష్ గారి మీటింగ్కి జనాన్ని రప్పించడం కోసం ఆ ప్రయత్నాన్ని మనం ఏమీ తప్పుపట్టాల్సిన అవసరం లేదు. కానీ నాకు నిజంగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఆంధ్రప్రదేశ్లో కదా సభకు వస్తే అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పి ఏదో ఒకటి చెప్పి పిలుచుకెళ్తారు కదా, అమెరికాలో కూడా ఫ్రీగా ఫుడ్ సర్వ్ చేస్తారు, ఇన్సూరెన్స్ ఇస్తారు, రండి అని చెప్పి పిలవడం, అందుకే నాకు అసలు ఇంట్రెస్టింగ్ అనిపించింది.